తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. అను, మార్కర్ తీసురా.
ఇదిగోండి.
అను, పదమూడో తారీఖు స్టార్ట్ చేయి.
హ్మ్.
ఈ రోజుతో మనం డబ్బులు పొదుపు చేసి నెల రోజులు అవుతుందను.
ఆ!
ఎన్నున్నాయో చూద్దామా?
సరే.
సరే, వెళ్ళి తీసుకురా. అయ్యో, ఏమైందన్ను? ఎదురు దెబ్బ తగిలింది.
అవేం పట్టించుకోకండి. ఇదిగోండి.
ఏమోనే, ఎన్ని డబ్బులు!
ఏవండి, ఈ డబ్బులు ఇంట్లోనే ఉంటే ఖర్చు అయిపోతాయండి. మనం పిల్లల పేర్ల మీద కట్టేద్దామండి.
సరే, ఇదిగో.
మమ్మీ, అక్క పడిపోయింది.
మమ్మీ, మమ్మీ, ఏమైందమ్మా?
అక్క పడిపోయింది.
ఏవండి, ఏమైందండి పాపకి?
అను, నువ్వు పాప దగ్గరుండు, నేను హాస్పిటల్కి వెళ్ళొస్తా.
ఏవండి, పాపకి ఎలా ఉందండి?
పాపకి ఏదేదో టెస్టులు చేయాలంటున్నారే. ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకుని వచ్చేయి. దేవుడికి కూడా ఇష్టం లేదేమో ఈ మధ్యతరగతి వాడు సంతోషంగా ఉండడం. డబ్బులు పొదుపు చేద్దాం అనుకునే ప్రతిసారి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది.